ఇంకో చోట పెడితే ఇంకో రకంగా, మరో చోట పెడితే మరో రకంగా ప్రయత్నం చేస్తున్నాడు, మళ్ళీ జారిపోతున్నాడు, మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు, మళ్ళీ జారిపోతున్నాడు. ఇది ఒకటవ దశ అండి. కొంచెం పైకెక్కితే ఆ దశ విశ్వామిత్రులు కూడా మనకు కనిపిస్తుందండి. కోపం రావద్దు అని అనుకున్నాడు. కొంత తపస్సు చేసిన తర్వాత ఇంద్రుడు వచ్చాడండి. ఒకనాడు తపస్సు ముగిద్దామని అనుకుంటుంటే ఇంద్రుడు ఇంద్రుడిగా రాలా, ఓ బ్రాహ్మడిగా వేషం వేసుకొచ్చి సరిగ్గా పదివేల ఏళ్ల తర్వాత ఈయన తిందాం కదా అని చేతిలో ప్రసాదం పెట్టుకుంటే ఆ వచ్చే ఎదుట ఇంద్రుడు కనబడి ఎదురకుండా భిక్షాందేహి అన్నాడండి. ఆయన చూశాడు, ఆయన్ని వచ్చినవాడు ఇంద్రుడు అని తెలిసిందండి తనకి. ఏం చేయాలి అప్పుడు? వెధవాయి, దొంగ వేషం వేసుకొస్తావురా, నీ అంతటి నువ్వు వచ్చి అడగచ్చు కదా, ఇలా ఎందుకు వచ్చావు అని కోప్పడచ్చు. కానీ ఒక్క ఒక్క ఎదుగు కొంత పైకి వచ్చినవాడు కావడం చేత సర్లే ఓకే వాడిని మనం అనద్దు, వదిలేద్దాం, వాడు అడిగాడు కదా ఇచ్చి పొమ్మందాం అనుకుని తను తిందామని పెట్టుకున్నది కాస్త వాడికి ఇచ్చేసి, సరే నువ్వెవరో తెలుసు లేవాయ్ పో అన్నాడు. అంతే, కోప్పడలేదండి, కోప్పడలేదు. కోపపడవలసినటువంటి సన్నివేశం వచ్చినా కోప్పడలేదండి. ఇది పరిపాక దశ అంటాం అన్నమాట. ఇంకొంచెం పైకి ఎదిగాడండి మళ్ళీ తపస్సు చేసి. ఎంత ఎదిగాడంటే జనకుడు తన సభలో విశ్వామిత్రుణ్ణి కూర్చోపెట్టి రామలక్ష్మణులు అనే శిష్యులిద్దరి ముందర విశ్వామిత్రుడిలో ఉండే వంకర్లు టింకర్లు లోపాలు అన్నీ ఒక పెద్ద సభ పెట్టి సభలో చెబుతుంటే అంతేనా బా. ఇప్పుడు మనం కొంతకాలం ఏదో చిన్నప్పుడు చిలిపి చేష్టలు చేసామనుకోండి, ఏమండి, చిన్నప్పుడు ఏదో చిలిపిగా ఇవి ఇవి ఏవో పనులు చేసాం. ఇప్పుడు ఈవేళ చాలా చక్కగా మంచిగా ఉన్నాం. మనం ఈ మంచిగా ఉన్నప్పుడు పది మందిలో కూర్చోబెట్టి మనని అప్పుడు నువ్వు ఇలా చేసావు, అప్పుడు నువ్వు ఇలా తిరిగావు, అప్పుడు నువ్వు ఇలా తాగావు, అప్పుడు నువ్వు ఇలా తందనాలు ఆడావని ఎవడైనా చెప్పాడు అనుకోండి, మనకి ఎలా అనిపిస్తుందండి? ఒళ్ళు మండిపోదండి. ఇప్పుడు నలుగురిలో పెద్ద మనిషిగా చలామణి అవుతుంటే నేను నన్ను పట్టుకుని అట్లాంటివన్నీ ఇప్పుడు నువ్వు చెప్తావు ఇక్కడికి వచ్చి నా పరువు తీస్తావుట నువ్వు, ఏమండి అనాలనిపిస్తుందా అనిపించదా?
విశ్వామిత్రుణ్ణి జనకుడి సభలో కూర్చోపెట్టి, కొత్తగా పాప ఇద్దరు శిష్యులు ఆయన దగ్గర చేరితే రామలక్ష్మణులు, వాళ్ళ ముందర ఇదిగో జనక చక్రవర్తి, ఇక్కడ కూర్చున్నటువంటి ఈ విశ్వామిత్రుడు ఉన్నాడే, ఈయన ఎవరో చెప్తా నీకు వినవయా అని ఆయన వింటూ ఉండగా ఆయన ఎదురుకుండానే ఈయన ఒకనాడు రాజుగా ఉండేవాడు, వాళ్ళ గురువుగారి దగ్గరికి వెళ్ళాడు వశిష్ఠుడి దగ్గరికి. ఆయన మీద దెబ్బలాడాడు ఈయన. ఆయన దగ్గర ఆవు ఉంటే దాన్ని ఇచ్చేయమని అడిగాడు, ఇవ్వకపోతే అది ఆయనతో దెబ్బలాడాడు. ఆశ్రమంలో వాళ్ళందరినీ చంపాడు, వాళ్ళందరినీ కూడా నానా ఇబ్బంది పెట్టాడు. చివరికి పోయి తపస్సు చేసుకున్నాడు. కానీ ఎందుకు పనికి రాకుండా పోయింది ఈ తపస్సు అంతా. ఇంకో దిక్కుకు వెళ్ళి ఆ తపస్సును సాధిద్దామని అనుకుంటే అక్కడికి వెళ్ళి సునస్సేపుడు వచ్చి పాడు చేశాడు, మరోవైపున మేనకు వచ్చి పాడు చేసింది, మరోవైపున త్రిశంకు వచ్చి పాడు చేశాడు, మరోవైపున ఇంద్రుడు వచ్చి పాడు చేశాడు, మరో పక్కన రంభ వచ్చి పాడు చేసింది. ఇలా ఒక్కొక్కళ్ళు పాడు చేస్తున్నారంటే ఆ వినేవాడికి ఎలా అనిపిస్తుందండి? ఒళ్ళు మండదండి. ఏ స్పందన రాలేదండి విశ్వామిత్రుడు, ఏ స్పందన రాలేదండి. అసలు ఇదేదో ఎవరి గురించి చెప్తున్నాడో ఏమిటో అన్నట్టుగా తను కూడా చూడండి, ఎవరి గురించైనా కథలు చెప్తుంటే మనకి ఎట్లా ఉంటుందండి? చెవులని ఇంతింత చేసుకుని వింటాడు.